ప్రతి ఒక్కడికి స్టేజ్ ఎక్కగానే వాడి జ్ఞానం మొత్తం అక్కడ పోసి వాడేదో భయంకరమైన అభ్యుదయవాది, నన్ను మించినోడు లేడు, అసలు నా స్థాయిలో ఎవరు ఉండరు అని ఒక మెంటాలిటీ వచ్చేస్తుంది. రీసెంట్గా Brahmanandam కూడా ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్థాయిలో ఒక సభ జరిగింది, Hindu సభ. సో దానికి కౌంటర్గా మాట్లాడాలనుకున్నాడో మరి ఎలా మాట్లాడాలనుకున్నాడో తెలియదు, కానీ రీసెంట్గా Brahmanandam కూడా ఒక మీటింగ్కి వెళ్ళి అక్కడ స్టేజ్ ఎక్కగానే ఇక సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మంలో ఆడవాళ్ళని కించపరిచారు, తొక్కేశారు, వాళ్ళని అణచివేశారు, అసలు ఇలా భయంకరంగా మాట్లాడేశారు. ఇందులో ఆయన రెండు పుస్తకాల గురించి మాట్లాడాడు, manu dharma sastram అండ్ రెండోది Vedas. Vedas గురించి కూడా ఆయన చాలా ఇదిగా మాట్లాడాడు. అసలు Vedas ల్లో ఏముందో ఇలాంటి ముఖాలకి తెలియదు. అసలు Vedas ల్లో ఏముంటుంది, దాంట్లో ఏం రాశారు, ఇలాంటి అభ్యుదయవాదులకు అసలు ఏం తెలియదు. వీళ్ళంతా కమ్యూనిస్టు ముసుగులో ఉండే అభ్యుదయవాదాల ముసుగులో ఉండే నాటకాలు చేసే రాయుళ్ళు అనమాట. వీళ్ళకి ఏం తెలియదు అక్కడ. బట్ ముందు మాట్లాడడం మాత్రం వీళ్ళకి ఒకటి చెప్పేస్తారు, manu dharma sastram దుర్మార్గమైంది, ఆడవాళ్ళని కించపరిచేది, శూద్రుల్ని నాశనం చేసేది, దళితుల్ని దెబ్బతీయాలనుకునేది, ఇలా చెప్పేస్తారు. Vedas గురించి కూడా ఇదే మెంటాలిటీ ఉంటుంది వీళ్ళకి. Vedas ల్లో కూడా అలానే శూద్రుల్ని తొక్కేయాలి, ఆడవాళ్ళని వెనకబడేయాలి, ఇదే ఉంది Vedas ల్లో అని వీళ్ళకి చిన్నప్పటి నుంచి ఆ కమ్యూనిస్ట్ మెంటాలిటీలు అనేది పనికి మాలిన మెంటాలిటీలు అనేది అలా ఎక్కిచ్చేస్తాయి. వీళ్ళు అలానే ఎక్కించుకుని అలానే బతుకుతారు, అలానే ఆ గుడ్డి బావిలో కప్పలాగే బతికేస్తుంటారు. అసలు నిజం ఏంటి అనేది వీళ్ళ స్థాయికి కానీ వీళ్ళ మెంటల్గా కానీ వీళ్ళు ఆ మైండ్కి తగ్గించుకోరు, అలా బతికేస్తారు అనమాట. అలా బతికేసి ఇక పని పాట అయిపోయింది, ఇప్పుడు ఏం సినిమాలు లేవు, ఏం బతుకులేదు, ఇప్పుడు ఏం చేయాలి ఇంకా మరి కెమెరా ముందు ఉండాలంటే ఇదిగో ఇలాంటి నాటకాలే. ఫస్ట్ ఆయన ఏం మాట్లాడాడో విందాం, చూడండి.
అమ్మాయి చెప్పింది, నేను ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే that all credit goes to Savitribai Phule. ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుగ్గురు గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. అది సంప్రదాయం అని. అదే కాకుండా ఇంకా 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 స్త్రీ చదువుకుంటే Vedas ల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని. ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. లేడీస్ అంటే దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా. అదేంటి లేడీస్ అసలు మనుషులు కాదా, వాళ్ళు తయారవ్వకూడదా? అందుకని ఇంకా భయంకరమైనటువంటి ఆచారాలు కూడా చిన్నప్పుడు మాకంటే చిన్నప్పుడు, మాకంటే ముందు తరం వాళ్ళ దగ్గర సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితిలోకి తోసేవాళ్ళు. ఎందుకంటే మనకి కొన్ని అద్భుతమైనటువంటి ఆలోచనలు, మరి ఆ నమ్మకాలు ఇవన్నీ ఉండేవేమో. ఇప్పుడు ఆ నమ్మకాలు దేవుడి దయ వల్ల లేవు. లేకపోతే వీడితో పాటు వాడు, వాడితో పాటు వాళ్ళు మొత్తం అంతా వెళ్ళిపోయి దూకేసి.
సో ఈయన ఇక్కడ manu dharma sastram అండ్ Vedas గురించి మాట్లాడాడు. ఓకే, manu dharma sastram గురించి ఫస్ట్ మాట్లాడదాం. manu dharma sastramలో అసలు ఫస్ట్ manu dharma sastram మనువు రాసినప్పుడు అందులో 1,40,000కు పైగా రూల్స్ ఉన్నాయి. అసలు సమాజం ఎలా ఉండాలి, ఆడవాళ్ళు ఎలా ఉండాలి ఉంది, అది కూడా మగవాళ్ళు ఎలా ఉండాలి కూడా ఉంది, సమాజంలో ఎవరెవరు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది కూడా ఉంది. ఎక్కడ manu dharma sastramలో వర్ణ వ్యవస్థ గురించి చెప్పారు. బట్ ఆ వర్ణ వ్యవస్థ నీకు పుట్టినవాడు నీ కులంకే అవుతాడు, వాడు అదే పని చేయాలి అని ఎక్కడా లేదు manu dharma sastramలో, ఇది ఎక్కడా లేదు. బట్ ఇది manu dharma sastramలో ఎప్పుడు వచ్చింది అంటే బ్రిటిషర్లు దీన్ని ట్రాన్స్లేట్ చేశారు, అప్పుడు వచ్చింది. ఫస్ట్లో లేదు. ఫస్ట్లో manu dharma sastram 1,40,000 శ్లోకాలు ఉంటాయి. అవన్నీ ఎక్కడ పోయినాయి? ఇప్పుడు మేము మన దగ్గర ఎన్ని manu dharma sastram శ్లోకాలు ఉన్నాయో తెలుసా? 2000. ఫస్ట్ 1,40,000 శ్లోకాల్లో నారదుడు వాటిని ట్రాన్స్లేట్ చేసినప్పుడు అంటే వాటిని తగ్గించి ఇంకొన్ని రూల్స్ చాలా వరకు తీసేసి అవసరమైన అప్పటి సమాజానికి తగ్గట్టు, అంటే అందులో కూడా సమాజానికి తగ్గట్టు మార్పులు చేసుకుంటూ వచ్చారు. అవసరమైన వాటిని తీసుకుని అవసరం లేని వాటిని లిబరల్గా వదిలేశారు. అలా అన్నింటినీ వదిలేసి నారదుడు ట్రాన్స్లేట్ చేసి 12,000 శ్లోకాలు తెచ్చాడు. 12,000 శ్లోకాలు తెస్తే వాటిలో 4,000 మాత్రమే ఇప్పుడు మనం బతుకుతున్న మనుషుల ఇదికి వచ్చేసరికి 4,000 మాత్రమే మనకి అందుబాటులోకి వచ్చింది. మనువు అంటే మొత్తం యుగాల స్టార్టింగ్లో రాశాడనమాట. మనువు మనిషి పుట్టుక సమయంలో రాశాడు. కలియుగానికి వచ్చేసరికి అవి 4,000 శ్లోకాలుగా మారినాయి. 4,000 మన దగ్గర స్టార్టింగ్లో ఉండేవి. అయితే వాటిల్లో బ్రిటిషర్లు ట్రాన్స్లేట్ చేసిన ఎన్నో తెలుసా? 2,000. మరి మిగతా 2,000 ఎందుకు చేయలేకపోయారు? ఎందుకంటే వాళ్ళ బతుక్కి ఆ ట్రాన్స్లేషన్ రాదు. ఇంకో దరిద్రం ఇక్కడ ఉంది తెలుసా? ఆ చేసిన ట్రాన్స్లేషన్ 2,000 కూడా వాళ్ళు ఎవరు చేశారో తెలుసా? సాంస్క్రిట్ ఎగ్జామ్ రాసి అందులో ఫెయిల్ అయిన ఒక వెధవ చేశాడు ఆ ట్రాన్స్లేషన్. సాంస్క్రిట్ ఎగ్జామ్లో ఫెయిల్ అయిన వాడు ట్రాన్స్లేట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇంజనీరింగ్లో ఫెయిల్ అయిన వాడు బ్రిడ్జ్ కట్టినట్టు ఉంటుంది. సో అలా వాడు ట్రాన్స్లేట్ చేసి వాడు ఒక పదానికి ఇంకొక అర్థం తీసి ఇంకేదేదో తీసి వాడు రాస్తే, ఎందుకంటే వాడికి కావాల్సింది ఏంటి? Divide and rule. దళితుని కిందకు తోయాలి. అసలు ఈ డివైడ్ అండ్ రూల్, దళితులు కింద ఉండాలి పైన ఉండాలి అనే మెంటాలిటీ వచ్చిందే బ్రిటిషర్ల నుంచి. Nobles, priests, nobles, priests, nobles, priests, ఆ తర్వాత మర్చెంట్స్, ఆ తర్వాత సర్వెంట్స్ అండ్ ఫిఫ్త్ మనం అంటామే పంచమ వర్ణం అని, అది ఫిఫ్త్ స్లేవ్స్. ఈ మెంటాలిటీ స్టార్ట్ అయింది ఫారిన్ కల్చర్లో.
బట్ అది మనం చెప్పుకో. మన మెంటాలిటీ ఎలా ఉంటుందంటే మన దగ్గరే ఉండేవాళ్ళు, పంచం వర్ణం ఇవన్నీ మన దగ్గరే స్టార్ట్ అని మనమే ఇదంతా స్టార్ట్ చేసామనే మెంటాలిటీ మనకు వాళ్ళు మన మైండ్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెట్టేశారనమాట. సో మనమేమనుకున్నామంటే మన దగ్గరే పంచమ వర్ణం ఉండేది, మన దగ్గరే ఈ దళితులు ఇవన్నీ ఉండేవి అనుకునేవాళ్ళు. ఇది బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత ఈ 300 ఏళ్లలో మారిన మెంటాలిటీ రా అంటే ఎవ్వడికీ అర్థం కాదు, ఎవడు దాన్ని పట్టించుకోడు కూడా. లేదు ఇది మన దగ్గరే ఉండేది, మన దుర్మార్గం ఇదంతా అనుకుంటారు. అసలు వర్ణ వ్యవస్థ అంటే బ్రాహ్మణత్వం, క్షత్రియత్వం, శూద్రత్వం, వైశ్యత్వం, ఇవి జీవన విధానాలు. నువ్వు ఎక్కడ పుట్టి ఎలాగైనా అవ్వచ్చు. బ్రాహ్మణత్వం అంటారు కదా, విశ్వామిత్రుడు ఎవరు? క్షత్రియుడిగా పుట్టాడు, బట్ బ్రాహ్మణుడు అయ్యాడు. అశ్వత్థామ ఎవరు? ద్రోణుడు ఎవరు? బ్రాహ్మణుడుగా పుట్టారు. వాళ్ళిద్దరు ఏమయ్యారు? క్షత్రియులు అయ్యారు. యుద్ధం చేశారు వాళ్ళు, క్షత్రియ ధర్మాన్ని అనుసరించారు వాళ్ళు. అలాగే క్షత్రియులుగా పుట్టి బ్రాహ్మణులైన వాళ్ళు ఉన్నారు. బుద్ధుడు కూడా క్షత్రియుడిగా పుట్టి వెళ్ళిపోయాడు బ్రాహ్మణుడిగా. అందుకే బుద్ధుడిని కూడా Hindu ధర్మంలో ఒక గొప్ప విషయం ఏంటంటే ఎవడైనా సరే దేవుడిగా తీసుకుంటారు. ఏ ధర్మం ఎలాంటి వాడైనా సరే మంచి మాట చెప్పాడంటే వాడిని దేవుడిగా పూజిస్తారు. చెట్టు పుట్ట ప్రతి దాన్ని దేవుడిగా పూజిస్తారు. అన్నింటిలోనూ ఆ దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు మనం బతకడం కోసం ఇవన్నీ సృష్టించాడనే మెంటాలిటీ దేవుడు మన సనాతన ధర్మంలో మనకిచ్చాడు. బట్ ఈ ఎదవలకు అదంతా తెలియదు. ఎదవలకు ఒకటే తెలుసు, సనాతన ధర్మంలో తప్పు ఉంది, దాన్ని విమర్శించాలి. ఈ Brahmanandam ఇంకో మాట మాట్లాడాడు, సతీ సహగమనం. ఎక్కడుందండి సతీ సహగమనం? ఈ దేశం మొత్తం ఫాలో అయ్యారా? ఎంతమంది భార్యలను చంపేశారు చెప్పండి అలా? కొన్ని తెగల్లో ఇప్పటికీ సతీ సహగమనం ఫాలో అవుతారు. కొన్ని తెగల్లో ఇప్పటికీ భర్త పెళ్ళి అయ్యేటప్పుడు ఆ భార్యతోటి ఇప్పటికీ చాలా తెగలు, ఆఫ్రికన్ తెగల్లో కూడా ఉంది, పెళ్ళైనప్పుడు భార్యతోటి ముందు మామ సంభోగిస్తాడు, ఆ తర్వాత వెళ్ళి కొడుకు ఆ అమ్మాయిని ఎలుకుంటాడు. మరి ఇది మన దేశం మొత్తం ఫాలో అవ్వట్లేదు, ఆఫ్రికా దేశం మొత్తం ఫాలో అవ్వట్లేదు. కొంతమంది వెధవలు అది మూఢనమ్మకంగా తీసుకొని ఫాలో అవుతారు. మరి అదే సతీ సగమనం మన చరిత్రలో మన పురాణాల్లో కూడా ఉంటే మహాభారతంలో కుంతి ఎందుకు బతుకుంది? మాద్రిని ఎవరన్నా మెడబట్టుకొని తోసి చితెక్కించారా పాండురాజు చితి? మాద్రి తన ఇష్ట ప్రకారం వెళ్ళి చేసింది. అప్పట్లో క్షత్రియ కాంతలు అంత వీరులు అని చెప్పడానికే అది ఉండేది. వాళ్ళు వెళ్ళి చక్కగా వాళ్ళంతటా వాళ్ళు భర్తతో పాటు సతీ సగమనం చేశారు కొంతమంది. అందరినీ ఎవరు ఆ తర్వాత ఏమైందంటే అది ఒక ఆచారంగా కొంతమంది వెధవలు తీసుకొని ఆ ఆచారం అలానే ఉండాలి, లేకపోతే ఆడవాళ్ళని తొక్కలనే మెంటాలిటీ అది. బట్ అది ఎక్కడ పుస్తకాల్లో లేదు, అది జనాల్లో పుట్టిన ఒక విలనిజం మెంటాలిటీ. ఆ మెంటాలిటీ వల్ల వాళ్ళు ఆడవాళ్ళని తొక్కాలని అది తయారు చేసుకొని దాన్ని ఒక రూల్గా పెట్టారు. ఇప్పుడు ఒక గ్రామ పెద్ద ఉన్నాడు, గ్రామ పెద్ద ఒక రూల్ పెట్టాడు. గ్రామంలో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది పాపం? ఆ కాలంలో మనకున్నట్టు ఇంటర్నెట్లు అవన్నీ ఉన్నాయా? లేవు. గ్రామ పెద్ద చెప్పింది భయపడి నమ్మేవాళ్ళు.
ఈ రోజున గన్నున్నా మనం భయపడ్డాం, బట్ ఆ రోజుల్లో చేతిలో కర్ర ఉంటేనే జనాలు భయపడిపోయేవాళ్ళు, అంత అమాయకులు అప్పట్లో. అలాంటిది ఒక గ్రామ పెద్ద కూర్చొని ఒక రూల్ పెట్టేశాను నేను, ఇది ఫాలో అవ్వాల్సిందే, మన ఊళ్ళో ఇక్కడ నుంచి ఎవరైనా సరే మగవాళ్ళు చనిపోతే వాళ్ళ భార్యను కూడా చితెక్కించాల్సిందని చెప్తే గ్రామంలో ఎదిరించే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అలా సతీ సగమనం కొన్ని ఏరియాల్లో ఉండేది. దాన్ని రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు చాలా గొప్పగా దాన్ని ఎదిరించి ఫైట్ చేసి సతీ సగమనాన్ని అంతం చేశారు. బట్ అన్ని చోట్ల లేదు అది. అది అర్థం కాదా మీకు? లేకపోతే కావాలి సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి, సనాతన ధర్మాన్ని దెబ్బతీయాలి అని చెప్పి ఇలాంటి మెంటాలిటీతో మాట్లాడతారా? మీరు వేదాల గురించి మాట్లాడారు, వేదాలు చెప్తా వినండి. వేదాల్లో ఆడవాళ్ళని తొక్కాలి, బయటికి రాకూడదు, వర్షాలు పడవు ఆడవాళ్ళు చదువుకుంటే, ఆడవాళ్ళు చేస్తే వర్షాలు పడవు, మొత్తం బీడు భూమి అయిపోతుంది, నాశనం జరుగుతుంది అని మీ నోటికి వచ్చినట్టు మాట్లాడారు కదా Brahmanandam గారు. అయితే మీకు చెప్తా వినండి, నేను మీకు కొన్ని వేదాల్లోవే చెప్తా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేదాల్లో చెప్పే ముందు మన వేదాలన్నిటికీ మూల దేవుడు ఎవరండి? గాయత్రీదేవి. గాయత్రీదేవి ఎవరండి? మగ స్త్రీనా? మన భారత సనాతన సంస్కృతిలో ఒక స్త్రీకి ఇచ్చినంత విలువ ఎక్కడా ఇవ్వరు. అన్ని దేవతలకి, మా పురుషులు మగ ఆడవాళ్ళు ఎవరైనా సరే అన్ని దేవతలకి టాప్లో పెట్టాం గాయత్రీదేవిని. గాయత్రీదేవి అంటే వీళ్ళందరికీ టాప్ అని ఒక శక్తిగా మనం ఫీల్ అవుతాం. మరి స్త్రీని అక్కడ పెట్టాం. ఇంకొకటి త్రిమూర్తులు, శివుడు, విష్ణువు, బ్రహ్మ, వీళ్ళ ముగ్గురులోనూ మనం లోపాలు ఇస్తాం. బ్రహ్మ తప్పు చేస్తే విష్ణుమూర్తి తల నరికేశాడని, విష్ణుమూర్తి భూమి మీద పుట్టి అన్ని కష్టాలని అనుభవిస్తున్నాడని చెప్తాం. అలాగే ఆడ మనిషి వేషం వేస్తే తప్పితే ఒక రాక్షసుని చంపలేకపోయాడు విష్ణుమూర్తి. ఇవన్నీ చెప్తాం మనం. శివుడు భోళాశంకరుడు, పాపం ఎవరన్నా వచ్చి అడిగేస్తే ఏదో ఒకటి ఇచ్చేస్తాడని చెప్తాం. బట్ స్త్రీలకు అలాంటి ఎలాంటి లోపం మనం పెట్టం. స్త్రీలకు మనం ఒక్క లోపం కూడా పెట్టం. పార్వతీదేవిని వీరత్వానికి చెప్తాం. పార్వతీదేవి అంశాలుగా కాళికాదేవి, దుర్గామాత, ఇంతమందిని చెప్తాం పార్వతీదేవి అంశాలుగా. ఎందుకంటే ఆవిడ ఎక్కడ ఒక్క లోపం కూడా పెట్టాం. ఆవిడ గొప్ప గొప్ప వ్యక్తి, వీరత్వానికి ప్రతీక అని మనం చెప్తాం. అండ్ నెక్స్ట్ లక్ష్మీదేవి. డబ్బు అంటే లక్ష్మీదేవి, అది మనందరం మనం తీసుకున్నదే కదా అది. లక్ష్మీదేవిలో లోపం ఒకటి చెప్పండి, మనం ఏమన్నా లోపం ఒకటి పెట్టామేమో మన సనాతన ధర్మంలో. సరస్వతీదేవి జ్ఞానానికి ప్రతీక, ఎక్కడన్నా ఒక్క లోపం ఉంటుందో చెప్పండి సరస్వతీదేవిలో. అరే ఆడవాళ్ళకి ఇంత వాల్యూ ఇచ్చే ధర్మం ఎక్కడుందండి? ఎదవలు కొంతమంది మనుషులు దాన్ని మార్చేసుకొని వాళ్ళ స్వతహాగా స్వార్థం కోసం ఏమైనా తప్పులు చేస్తే ఆ తప్పులు తప్పే, దాన్ని ఖండించాలి, దాన్ని నాశనం చేయాలి, తప్పును సరిదిద్ది మళ్ళీ మంచిగా తీసుకురావాలి. అంతేగాని దాన్ని పట్టుకొని వీళ్ళు తప్పు చేశారు కాబట్టి, వీళ్ళు హిందువులు కాబట్టి Hindu ధర్మమే తప్పు అనే మెంటాలిటీ ఒక దరిద్రపుటి మెంటాలిటీ తప్పితే ఇంకేముండదు. అది మీలాంటి వెధవలకి ఉంటుంది ఆ మెంటాలిటీ నిజంగా. ఇక ఇప్పుడు వేదాల్లో ఏముందో చెప్తా వినండి. వేదాల్లో కొన్ని పాయింట్స్ తీశాను, అవి మీకు ఇప్పుడు చెప్తాను వినండి.
మీరు అన్నారు కదా వేదాల్లో ఆడవాళ్ళని తొక్కేయాలి, ఆడవాళ్ళు బయటకు వస్తే చదువుకుంటే వర్షాలు పడవు, ఇవన్నీ పడవని. మీకే చెప్తా వినండి. యజుర్వేదం 10.03 స్త్రీలు ధైర్యవంతులుగా ఉండాలి. అధర్వణ వేదం 14.1.20 స్త్రీలు మంచి కీర్తి గడించాలి. స్త్రీలు పండితులవ్వాలి. అధర్వణ వేదం 11.5.18. అధర్వణ వేదం 14.2.74 స్త్రీ అందరినీ జ్ఞానవంతుని చేయాలి. స్త్రీ అందరినీ జ్ఞానవంతుని చేయాలి అంటే స్త్రీ జ్ఞానవంతురాలై ఉండాలి. అవునా? అంటే చదువుకొని ఉండాలి. చదువుకొని ఉంటేనే కదా జ్ఞానవంతురాలని చేయగలిగేది. అంటే స్త్రీ చదువుకొని ఉండాలని చెప్తుంది అధర్వణ వేదం. ఇంకోటి అధర్వణ వేదం 7.42 4.72 స్త్రీ ఎప్పుడూ సంపదలతో సుఖంగా ఉండాలి. అధర్వణ వేదం 7.47.1 స్త్రీలు ఎప్పుడూ జ్ఞానవంతులై తెలివిగల వారై ఉండాలి. ఇక పరిపాలన విషయంలో అంటే స్త్రీలు బయటకు వస్తేనే మీరు ఏదో అన్నారు కదా, ఇక్కడ అసలు పరిపాలన గురించి చెప్తుంది వినండి. అధర్వణ వేదం 7.38.4 పరిపాలనకు సంబంధించిన సభలు సమావేశాలు స్త్రీలు కూడా పాల్గొనాలి. అంటే వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ ఆలోచన విధానం పరిపాలనకు చాలా అవసరం అని అధర్వణ వేదం చెప్తుంది. మరి ఎక్కడ తోసేలేదే, ఇంకా ఉన్నాయి చెప్తా వినండి. ఋగ్వేదం 10.85.46 ఏ దేశ పరిపాలన, సామాజిక సంస్కరణలు, ప్రభుత్వ కార్యకలాపాలు స్త్రీలు ముందుండి నడిపించాలి. అంటే స్త్రీ నాయకత్వాన్ని ఋగ్వేదం ఖచ్చితంగా ఉండాలి, స్త్రీ నాయకత్వం అని చెప్తుంది. ఇంకోటి ఆస్తి హక్కు. ఇప్పుడు మనం రాసుకున్న Ambedkar గారి రాజ్యాంగం కాదు, మీరు చెప్పిన వేదాల్లోనే ఆస్తి హక్కు గురించి కూడా స్త్రీకి రాశారు. చెప్తా వినండి. ఋగ్వేదంలో 8.81.1 పిత్రార్జితం, తండ్రి కూడబెట్టిన ఆస్తి, అందులో కుమారుడికి ఎంతైతే ఉంటుందో అంత కుమార్తె కూడా హక్కు ఉంటుంది. ఇది ఋగ్వేదంలో రాసుంది. మీరు రాసుకున్న Ambedkar గారి రాజ్యాంగం కాదు, మన రాజ్యాంగంలో కాదు, ఋగ్వేదంలోనే రాసుంది. ఇంకా ఉన్నాయి. కుటుంబంలో సమాజానికి కుటుంబానికి స్త్రీ రక్షకురాలిగా ఉండాలి. అంటే కుటుంబానికంటే కత్తి తీసుకుని యుద్ధం చేయమని కాదు, అది మగాడికి ఉంటుంది. మళ్ళీ కుటుంబం కోసం యుద్ధం చేయడం మగాడికి ఉంటుంది. బట్ కుటుంబాన్ని రక్షించాల్సిన బాధ్యత, అంటే ఒక దారిని పెట్టి ఒక మార్గంలో ఉంచాల్సిన బాధ్యత. తప్పు చేస్తే నువ్వు తప్పు చేసే ఒక పెద్దరికం అన్నమాట. పెద్దరికం ఎప్పుడూ స్త్రీకే ఇచ్చింది, Vedas కూడా అవే ఇచ్చాయి. అధర్వణ వేదం 14.1.20లో సమాజానికి కుటుంబానికి స్త్రీ రక్షకురాలిగా ఉండాలనుంది. అలాగే అధర్వణ వేదంలోనే 11.1.17లో ఏ స్త్రీ సంపదని ఆహారాన్ని, అలాగే అధర్వణ వేదం 11.1.17లో స్త్రీ సంపదను ఆహారాన్ని అందించాలి, శ్రేయస్సును కలిగించేదై ఉండాలి. అంటే స్త్రీ ఎప్పుడూ కూడా ఆహారాన్ని అందించడం అంటే ఆవిడ పాలి పాలి ఇది కాదు, వంట చేయడం. భర్త వేటాడి కానీ ఏదైనా తీసుకొచ్చిందని వంట చేసి కుటుంబానికి ఎవరికి ఎంత పెట్టాలి, ఏం చేయాలి, కుటుంబానికనే కాదు బయట వాళ్ళైనా సరే ఎవరికి ఎలా పెట్టాలి, ఏం చేయాలి అనేది స్త్రీ చేతిలోనే ఉంటుంది. తర్వాత ఇంకా ఉన్నాయి.
అదే అధర్వణ వేదంలో 9.9.2 ఉద్యోగాల్లో కూడా స్త్రీలు రథాలను నడపాలి, స్త్రీలు రథాలను కూడా నడపాలి. సో ఇది అధర్వణ వేదంలో ఉంది. మరి ఇంట్లో కూర్చుంటే రథాలు ఎక్కడ నడుపుతారు? ఇంట్లో వాకిట్లో నడుపుకుంటారు, నడపరు కదా. అంటే స్త్రీలు ఖచ్చితంగా బయటకు వచ్చి పని చేయొచ్చని కూడా చెప్పింది. యజుర్వేదంలో స్త్రీలు యుద్ధంలో పాల్గొనాలి. యజుర్వేదం 16.44లో స్త్రీలు యుద్ధంలో పాల్గొనాలి అని ఉంది. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నరకాసురుని చంపడానికి శ్రీకృష్ణుడు వెళ్తాడు. అయితే నరకాసురుని శ్రీకృష్ణుడు చంపలేడు, సత్యభామ చేత చంపేస్తాడు. సత్యభామని వెంట పెట్టుకుని వెళ్ళగానే అక్కడ రథం మీద కూర్చొని నేర్పించాడు, ఇదిగో బాణం ఎట్లా పట్టుకోవాలి, ఇట్ట వేయాలి, ఇట్లా చంపాలని. మరి ఎలా చంపింది? శ్రీకృష్ణుడు పడిపోతే సత్యభామ లేసి యుద్ధం చేసింది కదా, యుద్ధం ఎలా చేయగలిగింది? చిన్నప్పటి నుంచి నేర్చుకుని అప్పటికప్పుడు వచ్చేసిందా? స్త్రీలు కూడా అప్పట్లో ఖచ్చితంగా యుద్ధం నేర్చుకునేవాళ్ళు. వాళ్ళు యుద్ధం నేర్చుకునేవాళ్ళు, యుద్ధ కళలన్నీ వచ్చే స్త్రీలకు కూడా, ముఖ్యంగా రాకుమార్తెలు క్షత్రియ కాంతలకి ఖచ్చితంగా నేర్పించేవాళ్ళు. మీలాగా మెంటల్గా మాట్లాడకండి, కాస్త బుద్ధితోటి నిజాలు మాట్లాడగలగండి. ఎందుకు సనాతన ధర్మాన్ని ఎక్కడో తక్కువ చేయాలి అనేది చూస్తారు కానీ సనాతన ధర్మంలో ఉన్న చెడు చెడే, చెడును వ్యతిరేకించండి. బట్ ఉన్నదంతా చెడు అనే మెంటాలిటీ అసలు ఎలా వచ్చిందో మీకు అర్థం కావట్లేదు. మీ కమ్యూనిస్ట్ భావజాలం, మీ అసలు అభ్యుదయం అంటేనే సనాతనాన్ని వ్యతిరేకించడం అని అయిపోయింది. నిజానికి బాల్య వివాహాలు అన్నారు మీరు. అసలు బాల్య వివాహాలు సనాతన ధర్మంలో ఎక్కడా లేవు, చేసుకోవాలని కూడా లేదు. ఎవరికి ఎవరు నచ్చినా చేసుకోవచ్చు అనేది మాత్రం ఉంది. ఒప్పుకుంటా, ఒకప్పుడు రాజులు వాళ్ళ పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడే ఇచ్చి పెళ్లి చేసేసేవాళ్ళు. అది తప్పది, ఎక్కడ పుస్తకాల్లో లేదు అది. అది తప్పు, రాజులు చేసేవాళ్ళు తప్పది. ఆ తప్పును వ్యతిరేకించాలి, తప్పు తప్పని చెప్పి తప్పును ఆపేయాలి, తప్పు జరగకుండా. అది చేసాం మనం, ఆపేసాం మనం ఇప్పుడు. సో ఇప్పుడు ఇంకా మీరు బాల్య వివాహాల గురించి మాట్లాడతారంటే అసలు పుస్తకాల్లో బాల్య వివాహాల గురించి రాసిన మతాల గురించి, ఎడారి మతాల గురించి మాట్లాడే సాధ్యమైతే. ఒక్కటి చెప్తున్నా, సనాతన ధర్మం తప్ప ఇంకా ఏ ధర్మంలో అయినా స్త్రీని ఈ స్థాయిలో విలువిచ్చే ధర్మం ఒక్కటి చెప్పండి నాకు. ఒక్క ధర్మం గురించి చెప్పండి. అసలు స్త్రీ అంటే ఒక పొలం, ఎవరైనా వెళ్ళి దున్నుకోవచ్చు. స్త్రీని ఈ పొలం వెళ్ళి దున్నుకో, నీకు ఇష్టం వచ్చినట్టు ఆ స్త్రీని వాడుకో అని చెప్పే ధర్మాలు. స్త్రీ 10 మందితో పడుకుంది, స్త్రీ కొడుకుతో పడుకుంది, ఆ మామతో పడుకుంది, తమ్ముడితో పడుకుంది, బాబాయ్తో పడుకుంది, ఈ రకంగా ఇంత చేసి ఒక కొడుకును కన్నది అని చెప్పే ధర్మాలు, ఈ ధర్మాల మంచివి. వీటి గురించి మాట్లాడరే. ఏం వీటి గురించి మాట్లాడితే కింద పెడతారనే? మీకు భయం వీటి గురించి మాట్లాడాలంటే. వీటి గురించి మీలాంటి ముఖాలు, మీలాంటి బతుకులు మాట్లాడలేవు. మీకు అందరికీ ఏంటంటే సనాతన ధర్మం, Hindu ధర్మం గురించి మాట్లాడాలి. ఎందుకంటే హిందువులు శాంతి కాముకులు. ఎక్కడి నుంచో వచ్చిన ఫకీరు బాబా, ఒక ఇస్లాం మతానికి సంబంధించిన ఫకీర్ బాబా వచ్చి మంచి చెప్పినా సరే దాన్ని కూడా మనం తీసుకొని మనం ఆయన్ని కూడా పూజించాం. ఆయన ధర్మాన్ని, ఆయన ముస్లిమే, ఆయన అల్లా మాలిక్ అంటున్నాడే అని మనం ఎక్కడా మాట్లాడలా. మనం ఆయన్ని కూడా దేవుడిగా తీసుకుని ఆయన్ని కూడా పూజలు చేసాం. మనం ఒక చెట్టుని, రాయిని అన్నిటినీ పూజిస్తాం, అన్ని దేవుడిచ్చిన వరంగా ఫాలో అవుతాం. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎందుకు ఎత్తాడు? గోవర్ధనగిరి ఏంటి? కొండ. మరి ఎందుకు ఎత్తాడు? ఇంద్రుడు ఎందుకు వర్షం కురిపించాడు? శ్రీకృష్ణుడు చెప్తాడు, బాబు మీరు ఇంద్రుడు ఎక్కడో ఉన్నాడు, ఇంద్రుడికి పూజ ఎందుకు చేస్తారు? మీకు మీ పశువులు కావాల్సిన పశు పోషణ కావాల్సిన గడ్డి అన్నిటికీ మీకు ఈ గోవర్ధనగిరే కారణం, కాబట్టి గోవర్ధనగిరిని పూజించండి. అంటే ఇక్కడ ఒక రాయిని కూడా మీకు ఉపయోగపడేదే మీ దేవుడు అని చెప్పాం. సూర్యుడు మనకు కనిపించే దేవుడు అన్నమాట. సైన్స్ ఏం చెప్తుందో పక్కన పెడితే సూర్యుడు మనకు కనిపించే దేవుడు. సూర్యుని గొప్పగా పూజించండి అని చెప్తారు. గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు పూజించమని చెప్తే ఇంద్రుడి కోపం వచ్చి వర్షం కురిపించాడు. ఇదంతా కథ. బట్ గోవర్ధనగిరి ఒక రాయిని సైతం పూజించండి అని దేవుడే చెప్పాడు. ఎందుకంటే మనకి అది ఉపయోగపడిందంటే దేవుడే. ఇది సనాతన ధర్మం గొప్పతనం. ఇది ఒక హిందువుగా, ఒక సనాతన ధర్మంలో ఉండేవాడిగా ప్రతి దాన్ని పూజిస్తాం. ఒక చెట్టు నుండి వచ్చే కాయని కూడా దేవుడు మనకిచ్చింది, ఆ చెట్టు దేవుడుగా పూజిస్తాం. అది మనకిచ్చిన ఒక ఫలంగా భావించి దాన్ని తీసుకుంటాం. ఇంకో చోట చూపించండి, ఎక్కడన్నా ఒక్క జంతువుని చూపించండి, ఒక ధర్మం చూపించండి, ఒక జంతువుని పూజించే ధర్మం కానీ ఇంకేదైనా ఒక రాయిని పూజించేది, ఒక చెట్టును పూజించేది. సరే, రాళ్ళంటే మీలాంటి అభ్యుదయవాదులు చెప్తారు, రాళ్ళని పూజిస్తే మంత్రాలకి చింతకాయలు రాలుతాయని ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఓకే, అది ఓకే, వదిలేసేయండి. చెట్లు, పొలాలు ఇలాంటి వాటికి చెప్పండి. వర్షాన్ని కూడా మనం పూజిస్తాం, వర్షాన్ని కూడా దేవుణ్ణి పెట్టాం మనం. ఇది మన గొప్పతనం. ఇలాంటి పనికి మన అభ్యుదయవాదులు ఇలాంటి మాటలు మానేసి కొంచెం పనికొచ్చేవి, సమాజానికి ఉపయోగపడేవి మాట్లాడండి. మీరు సనాతన ధర్మాన్ని మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, మీలాంటి వాళ్ళు సపోర్ట్ కూడా అవసరం లేదు. మీరు ఎంత తొందరగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతే అంత బెస్ట్ అన్నమాట. లోకాన్ని, ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోండి, మాకు ఇబ్బంది లేదు, మా పోరాటం మేము చేసుకోగలం. మీలాంటి వాళ్ళతో మాకు అవసరమే లేదు. కాబట్టి మీ స్థాయిలో ఉండి మీ గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళండి, నోటికొచ్చినట్టు మాట్లాడకండి. ఈ వేదాలకు సంబంధించి ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, అవి అందరు చదువుకోండి, మీకు తెలుస్తుంది. జై హింద్, jai Sri Ram.